tenaliలోని ఆర్టీసీ డిపో సెంటర్లో గల కొండవారి వీధిలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ధరణికోట మల్లికార్జున నేతృత్వంలో మూడో సంవత్సరం ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, పుష్ప దంపతులు శ్రీ నారాయణి ప్రత్యంగిరాదేవి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు. స్థానిక ఆర్టీసీ డిపో సెంటర్లోని కొండవారి వీధిలో అమ్మవారి దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాలు మూడవ సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ధరణికోట మల్లికార్జున ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం అమ్మవారు శ్రీ నారాయణి ప్రత్యంగిరాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉత్సవాల్లో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, పుష్ప దంపతులు అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ప్రతిరోజు సాయంత్రం అమ్మవారి దేవస్థానం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ధరణికోట మల్లికార్జున తెలిపారు.
భాగిత్వాయ బలాయ వత్యాసేషు ప్రజాస్వాయ చాసా అధో రాజా నమవాసేగ్నిమన్వారా భామహే ప్రజయా ధనేన.